కాజీలో నూతనంగా నియమితులైన టీడీపీ రూరల్ అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావును పలువురు నాయకులు అభినందించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri తెలుగుదేశం పార్టీ రూరల్ అధ్యక్షునిగా నూతనంగా నియమితులైన పల్లబోతుల శ్రీనివాసరావును ఆయన కార్యాలయంలో బుధవారం పలువురు దేశం నాయకులు కలిసి అభినందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందరరావు యాదవ్ మాట్లాడారు. పల్లబోతుల గ్రామ టీడీపీ అధ్యక్షునిగా 8 సార్లు పనిచేయడంతో పాటు జిల్లా పార్టీ బీసీసీఎల్ తెలుగు యువత కార్యదర్శులుగా సమర్థవంతంగా పనిచేశారన్నారు. రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి గాదె పిచ్చిరెడ్డి మాట్లాడుతూ 3 దశాబ్దాలకు పైగా పల్లబోతుల శ్రీనివాసరావు పార్టీకి చేస్తున్న సేవలను గుర్తించి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ శ్రీనివాసరావును రూరల్ అధ్యక్షునిగా నియమించడం అభినందనీయమన్నారు. పల్లబోతుల నాయకత్వంలో రూరల్లో కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి పార్టీ మరింత అభివృద్ధికి కృషి చేయాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Yadava corporation director Tadiboina Bhaskararao, Guntur channel నీటి సంఘాల చైర్మన్ మాణిక్యాల రవి, టీడీపీ సీనియర్ నాయకులు దానబోయిన రామరాజు, న్యాయవాదులు దొడ్డక బ్రహ్మయ్య, ఎం వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు ఎండి ఇబ్రహీం, కొరిమి రంగబాబు, చింకా కోటేశ్వరరావు, ఆర్లా నాగేశ్వరరావు, బీవీఎల్ నారాయణ, ఆర్దల బాజీ, కుక్కల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఎందుకంటే కాజ గ్రామంలో మరి దాదాపు ఫస్ట్ నుంచి కూడా పార్టీకి అంకితమై అనేక రంగాలుగా బాగా పార్టీలు యాక్టివ్గా పనిచేస్తూ పల్లబోలు శ్రీనివాసరావు గారు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా మరి 2 పర్యాలు కదా, మరి గ్రామ అధ్యక్షుడిగా 5 పర్యాయాలు అధ్యక్షుడిగా చేయటమే కాకుండా మరి పార్టీ కూడా గుర్తించి ఈ రోజున లోకేష్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన ఆశీస్సులతో ఆయనకి mangalagiri రూరల్ అధ్యక్షుడిగా ఇవ్వటం అనేది కూడా అందరూ కూడా మేమందరం కూడా ప్రతినిధులందరం కూడా హర్షం వ్యక్తపరుస్తున్నాం.
5.
అలాంటి వ్యక్తి రావటం చాలా సంతోషదగ్గ విషయం. తను కూడా అందరిని కలుపుకొని మరి అన్ని వర్గాలు, అన్ని సామాజిక వర్గాలతో అన్యోన్యంగా ఉంటూ ఈ ప్రాంతాన్ని లోకేష్ బాబు గారితో ఎప్పటికప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన దృష్టికి తీసుకెళ్ళి మరి ఇంకా ఎంతో కృషి చేయాలని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. రెండోది ఏంటంటే మీరు చూస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బీసీలు, బీసీలు తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారి వరకు కూడా బీసీలకి పెద్దపీట వేసింది అంటే భారతదేశంలో తెలుగుదేశం పార్టీ.
నమస్కారాలు. మరి మా కాస గ్రామానికి చెందినటువంటి శ్రీ పల్లబోతుల శ్రీనివాసరావు గారికి mangalagiri రూరల్ మండల పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వటం శ్రీ నారా లోకేష్ గారికి ముందుగా మా కాస గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా వారికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాము. ఎందుకంటే మరి పల్లబోతుల శ్రీనివాసరావు గారు కూడా గతంలో బీసీసీఎల్ కార్యదర్శిగా జిల్లాలో తెలుగు యువత కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. గత 5-6 పర్యాయాల నుంచి కాసగ్రామంలో పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ మరి ఇక్కడ అన్ని సామాజిక వర్గాలని సమన్వయంతో మరి కలుపుకుంటూ మరి ఈ గ్రామంలో నారా లోకేష్ గారికి ఇంతవరకు చరిత్రలో 2400 97 ఓట్లు మెజార్టీ తీసుకురావటం అంటే చాలా గొప్ప విషయం. మరి ఒక కార్యకర్తను గుర్తించి నారా లోకేష్ గారు మరి mangalagiri రూరల్ మండలానికి బీసీ నాయకుడైనటువంటి శ్రీ పల్లబోతుల శ్రీనివాసరావు గారిని రూరల్ మండల అధ్యక్షుడిగా నియమించడం మరి మా అందరికీ ఎంతో సంతోషం.
మరి కాజ గ్రామం mangalagiri నియోజకవర్గంలో కాజ గ్రామం ఎంతో బలమైంది. అదేవిధంగా అంచెలంచెలుగా ఎదిగి మరి పిచ్చిరెడ్డి గారు కానివ్వండి, దానిపై శ్రీనివాస్ యాదవ్ గారు మరి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకున్నటువంటి ఈ నియోజకవర్గంలో మరి కాజ గ్రామం 5 పర్యాయాలు పార్టీ అధ్యక్షుడు గ్రామాధ్యక్షుడు పలబోతు శ్రీను గారిని మండల పార్టీ అధ్యక్షుడు ఇవ్వటం నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం తరపున అన్ని సామాజిక వర్గాల తరపున అన్నా ఎన్టీఆర్ ఆశీస్సులు, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టాలని అన్నదండలు నారా లోకేష్ గారి పలబోతు శ్రీను మండలంలో అధ్యక్ష పదవి స్థానం రావటం అంటే సముచితమైన స్థానం ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ.
కాజ గ్రామానికి చెందిన పలబోతుల శ్రీనివాసరావు గారికి మండల పార్టీ అధ్యక్షుడు పదవి ఇవ్వడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారి సమక్షంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలకి పలబోతుల శ్రీనన్న కూడా తోడ్పడి గ్రామంలో మేమందరం కూడా ఆయన సహకరించి, ఆయన మాకు సహకరించుకుంటూ ముందుకు పోవాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా మా యువనేత నారా లోకేష్ గారికి, మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి, ఇక మంగళగిరిలో మన ఇంతకుముందు చేసిన తోట పార్థసారథి గారికి, మా సీనియర్ నాయకుడు, మా పార్టీని ఒక 15 ఏళ్ళ నుంచి గట్టిగా నడిపిస్తున్న పోతినేని శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా సహచరులు, నా తమ్ముడు రామరాజు, మా సీనియర్ నాయకుడైన పిచ్చిరెడ్డి గారికి, మా నియోజకవర్గంలో సీనియర్ నాయకుడు దానబోయిన సుందరరావు యాదవ్ గారికి, ఇబ్రహీం గారికి, BC cell BC corporation director గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ, ఆర్ఎల్ నాగేశ్వరరావు గారికి, పేరు పేరున దానిపోయిన మన సింకా కోటేశ్వరరావు గారికి, ఇట్లా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మాట్లాడటం ఇప్పుడిప్పుడే కొత్త, మీ అందరికి కూడా తెలుసు. నేను పెద్దగా మైకుల్లో మాట్లాడినవాడిని కాదు. అందుకే నిదానంగా మీ అందరి ప్రోద్బలంతో అందరినీ 14 నాకు ఈ పదవి ఇచ్చినందుకు నారా లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా శాయశక్తుల మా ఊర్లో ఎలా పనిచేశానో అందరిని కలుపుకొని, అలాగే మండలంలో కూడా అందరిని కలుపుకొని నారా లోకేష్ గారికి పూర్తి సపోర్టుగా ఉండి అండదండలుగా ఉంటానని, ఆయన ఆశీస్సులు మాకు ఉంటాయని కోరుకుంటూ, ప్రజలకు కూడా అందుబాటులో ఉంటూ నాయకులకి, నా సహచర నాయకులందరినీ కూడా కలుపుకొని పోతానని 14 వాళ్ళకి అందరికీ మాటిస్తున్నాను. నేను అలాగే ఈ ఊళ్ళో ఎలా పనిచేశానో 14 ఊళ్ళకి అలాగే పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను.